హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో తింటుంటే ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటాము. అంతేకాకుండా మొత్తం అన్నాన్ని పచ్చడితో తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. రైస్లోకే కాదు టిఫిన్స్లో కూడా చట్నీ అనేది సూపర్ ఉంటుంది. కంపల్సరీ అయితే ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. రెండు స్పూన్ల పచ్చెనపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు, పది లేదా పన్నెండు ఎండుమిర్చి ఎండుమిర్చి ఎక్కువ వేసుకోండి. అలాగే రెండు వెల్లుల్లిపాయలను కూడా తీసుకోండి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా తీసుకోండి. స్టవ్ వెలిగించి మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఫోర్ లేదా ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేయండి. ఆయిల్ వేడెక్కాక పచ్చెనపప్పును వేసేయండి. దోరగా వేయించుకోండి. అలా అని మార్చికండి, పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. అలాగే మినపప్పును కూడా వేసుకోండి. ఎండుమిర్చి వేసేయండి. ఎంతసేపు వేగక్కర్లేదు, స్టవ్ ఆఫ్ చేసుకుని మనం వేయించుకున్న పప్పును తీసేసుకోండి. అదే దాంట్లో ఆయిల్ అనేది ఉంటుంది, దాంట్లోనే వంకాయ ముక్కలను కూడా వేయించుకోండి. నేను అర కేజీ వంకాయ ముక్కలు తీసుకున్నాను. దానికి అర కేజీ టమాటాలు అయితే వేసాను. ఈక్వల్ క్వాంటిటీ అర కేజీ వంకాయలకి అర కేజీ టమాటాలు తీసుకోండి. అలాగే ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోండి, పచ్చడి బాగుంటుంది. ఆయిల్లో వంకాయ ముక్కలను బాగా వేయించేసుకోండి. బాగా దోరగా వేగాలి. అలాగే కలుపుతూ ఉండండి, మాడిపోనివ్వకండి పచ్చడిని ఎక్కడని. చూసారా, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత నూనె అనేది పైకి తేలుతున్నప్పుడు వంకాయ ముక్కలను సెపరేట్ చేసేయండి. అదే ఆయిల్లో టమాటా ముక్కల్ని పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. ఒక ఆరు లేదా ఏడు పచ్చిమిర్చిని తీసుకోండి. కారం ఎక్కువ తినము అనుకుంటే పచ్చిమిర్చిని తగ్గించుకోండి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలి. అలాగే చింతపండుని వేసేయండి. అలాగే కల్లుప్పును కూడా యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనివ్వండి.
ఈ విధంగా మగ్గి నూనె పైకి తేలుతున్నప్పుడు దీనిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీటిని బాగా చల్లారబెట్టుకోండి. పచ్చడి అనేసరికి రోట్లో రుబ్బుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇది ఎందులోకైనా బాగుంటుంది, రైస్ టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. ముందు వేపుకున్న పోపుల్ని మెత్తగా రుబ్బేసుకోండి. అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోండి. వీటన్నిటిని మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వంకాయ ముక్కలు కూడా బాగా రుబ్బేసిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేయండి. వీటన్నింటిని మెత్తగా రుబ్బుకోండి. కావాలంటే కచ్చాపచ్చగా కూడా రుబ్బుకోవచ్చు.
ఇలా రుబ్బుకున్న తర్వాత వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేదు అనుకుంటే పోపు పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. పచ్చడి ఎలా టేస్ట్ చేసినా బాగానే ఉంటుంది. Thanks for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.